శ్రీకాళహస్తిలోని ఎంజీఎం స్కూల్ విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణతతో ప్రభంజనం సృష్టించారు. రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం పదవ తరగతి పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. అందులో శ్రీకాళహస్తి ఎంజీఎం పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారు. దీంతో ఎంజీఎం స్కూల్ విద్యార్థులను ఎంజీఎం గ్రూప్ డైరెక్టర్ గుడ్లూరు మయూర్ విద్యార్థులను మరియు వారి తల్లిదండ్రులను పుష్పగుచ్చంతో సత్కరించారు. ఈ సందర్భంగా గుడ్లూరు మయూర్ మాట్లాడుతూ, ఎంజీఎం విద్యా సంస్థలు అత్యుత్తమ విద్యార్థులను తీర్చిదిద్దడంలో విద్యాసంస్థ ఎప్పుడు ముందుంటుందని తెలియజేశారు. పాఠశాలలోని విద్యార్థులను ఉన్నతమైన విద్యావంతులుగా తీర్చిదిద్దడానికి ఎంతో కృషి చేస్తుందన్నారు. ఈ సందర్భంగా ఎంజీఎం పాఠశాల ఉపాధ్యాయ, ఉపాధ్యాయేతర సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం అత్యధిక మార్కులు సాధించిన కె చరితాదేవి ఐదు వందల ఎనభై రెండు, ఎస్కే హోమినా ఐదు వందల అరవై తొమ్మిది, జి సంధ్య ఐదు వందల అరవై ఏడు, యు కరిష్మా కుమారి ఐదు వందల అరవై ఏడు, అభిషేక్ రాజ్ ఐదు వందల అరవై రెండు మార్కులు తెచ్చుకున్న విద్యార్థులను సత్కరించారు. ఇదే పాఠశాలలో ఐదు వందలకు పైగా ముప్పై ఒక్క మంది విద్యార్థులు మార్కులు తెచ్చుకోవడం గమనార్హం. ఈ కార్యక్రమంలో ఎంజీఎం గ్రూప్ డైరెక్టర్ గుడ్లూరు మయూర్ మరియు ఎంజీఎం స్కూల్ హెడ్ మాస్టర్ మరియు ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మా మీద నమ్మకం పెట్టి పేరెంట్స్ మీ పిల్లల్ని ఇక్కడ చదివించడం ఆ, ఏదైతే ఉందో ఆ, దానికి అందరి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ. ఈ విధంగానే మనం రాబోయే రోజుల్లో ఇంకా కూడా బెటర్గా దీన్ని నెక్స్ట్ స్టేజ్కి, నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఇప్పుడు ఏదైతే కాలేజీకి ఫాలో అవుతున్నామో సిస్టమ్, రాబోయే సంవత్సరాల్లో ఆ సిస్టమ్ని స్కూల్ దీనికి కూడా తీసుకొని రావాలి. ఆ? ఇంకా కూడా మెరుగ్గా వాళ్ళని ఆ ఏజ్ నుంచే అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ట్రైన్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం ఒక ప్రోగ్రామ్. నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాం. దాంట్లో సెవెంత్ నుంచి టెన్త్ వరకు కూడా పిల్లల్ని నెక్స్ట్ లెవెల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వీటికి ప్రిపేర్ అయ్యేటట్టుగా ట్రైన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. ఉమ్, మీ అందరి సహకారంతో దాన్ని ఆ, ఖచ్చితంగా స్టేట్ లెవెల్లో మంచి గుర్తింపు వచ్చే విధంగా తీసుకొస్తామని ఆ, తెలియజేస్తున్నాను. Thank you very much.